అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ మరియు గనుల శాఖ మంత్రివర్యులు మరియు అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర చోడవరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు పాల్గొని చోడవరం మండలం గంధవరం గ్రామంలో గల విత్తన పరిశోధన మరియు అభివృద్ధి కేంద్రం, గోవాడ చక్కెర కర్మాగారాన్ని, చోడవరం తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయ భవనము, చోడవరం జిల్లా కోర్టు భవనము మరియు రైతు బజార్ పనులను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర మాట్లాడుతూ చోడవరం నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని, అండగా ఉంటామని తెలియజేశారు. జాయింట్ కలెక్టర్, రెవెన్యూ డివిజనల్ అధికారి, తహసీల్దార్ మరియు ఇతర అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.